క్రిస్టియానిటీలో ఉన్న భయంకరమైన దరిద్రం, వాక్యము చెబుతుండగా ఎమ్మెల్యేనో తర్వాత ఎంపీనో లేదా ఈ ఎంపీటీసీలు వీళ్ళు వచ్చినా సరే అర్ధాంతరంగా సేవకుణ్ణి కాపర్ని ఆపించేసి, సార్ మీరు కూర్చోండి, అయ్యగారు మీరు కూర్చోండి, ఎమ్మెల్యే గారు వచ్చి మాట్లాడిన తర్వాత మీరు వాక్యం చెబుదురని దేవుడు మాట్లాడుతుండగా దేవుని ప్రవాహాన్ని ఆపించేసి మరీ వీళ్ళకి ఎక్కువ అవకాశం ఇస్తున్నారు చూసారా? అది తప్పు. ఏ మతస్థులు ఆ పని చేయరు. ఇప్పుడు నాకు టర్మినాలజీ తెలియదు కాబట్టి నేను చెబుతున్నాను. ముస్లిమ్స్ ఉంటారు. ముస్లిమ్స్ మరి వాళ్ళ మస్జిద్లోకి వీళ్ళని ఎంటర్ అవనిస్తారు లేదు నాకు తెలియదు. కానీ నమాజ్ చదివేటప్పుడు ఎమ్మెల్యే వచ్చినా సరే ఆపుతారా? ఆపరు. నేను ఒకసారి విన్నాను న్యూస్లో, చిన్న జీయర్ ఉంటారు కదా, ఆయన ఆశ్రమానికి ఎవరో రాజకీయ నాయకులు వెళ్ళారంట. వెళ్తే వాళ్ళ శిష్యులు వచ్చి గురువుగారు ధ్యానంలోనూ పూజలో ఉన్నారు, 2 గంటలు కూర్చోండి అని మర్యాదకు కూర్చోబెట్టారంట. అదే ఆ ప్లేస్లో మనలాంటి పాస్టర్లు ఉంటే ధ్యానం లేదు, ప్రార్థన లేదు, ఏది లేదు.